అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
ఎవరండి మీరు?
అయ్యా నా పేరు స్టీఫెన్ పాల్ అండి.
ఓకే.
<laughs> పాస్టర్ గారే కదా?
నేనా?
కాదా?
కాదండి.
అయ్యా పాస్టర్ గారు కదా? ఏమో సార్, నా పేరు స్టీఫెన్ పాల్ సార్.
మీరెవరు అసలు?
అంటే నాకు కొంచెం బైబిల్ చదివాను, కొంచెం డౌట్లు ఉంటే ఈయన్ని అడగండి అని చెప్పి నెంబర్ ఇచ్చారు.
బై ఎవరిచ్చారు?
వేరే ఫ్రెండ్ ఇచ్చారు సార్, దాని మీద ఫోన్ చేసి మాట్లాడదామని చేశాను మీకు.
ఎక్కడ ఉంటారు?
సార్ బెంగళూరు సార్, దేవనహళ్లి మాది.
ఆహా! ఏం కావాలండి మీకు? ఇంకా చెప్పండి.
బైబిల్లో కొంచెం డౌట్లు ఉంటే అడుగుదామని ఫోన్ చేశాను సార్. మీకు తెలియదు అన్నారు కదా.
ఆహా! అదే నేను హిస్టరీ లెక్చరర్నండి.
మా History lecture, okay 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 okay, history okay
ఆ! మీరు బెంగళూరులో ఏం చేస్తుంటారు?
సార్. మాది గోల్డ్ షాప్ అండి,
ఆహా!
గోల్డ్ షాప్ సార్ మాది.
ఓకే. రాధా మనోహర్ దాస్ గారు ఇచ్చారా?
వాళ్ళ శిష్యులు ఎవరో ఫోన్ చేసి ఇచ్చారు, మీ డౌట్ ఉంటే ఈయన పాస్టర్ గారు అంటండి.
ఆహా! ఆ! నేను పాస్టర్ని కాదు.
ఆ,
నాకు బైబిల్కి సంబంధం లేదు.
లేదా?
ఆ!
మీకు సంబంధం లేదా బైబిల్?
నాకు అసలు సంబంధమే లేదు బైబిల్. నేను
మరి మరి ఎందుకు చేశారు రాధా మనోహర్ దాస్ గారికి?
ఎవరు చేశారు?
మీరు చేశారంట కదా.
అవును.
ఏ విషయమేనా సార్?
నేను ఆయనతో మాట్లాడదామని చేశాను.
అదే ఏ విషయమో చెప్తే కొంచెం మనం కూడా తెలుసుకుంటాం కదా సార్.
మీరెవరు? నేను రాధా మనోహర్ దాస్ గారితో మాట్లాడతాను. మీరు?
నేను ఆయన పియ్యనండి.
ఆహా! ఓకే. చెప్పండి.
అదే కనుక్కుంది అని చెప్పారు, అసలు ఎందుకు చేశారు కనుక్కోండి అంటే సరేలే అని చెప్పి చేస్తున్నాను సార్.
నేను ఆయనకి ఆల్రెడీ మెసేజ్లు పెడుతున్నాను నేను.
అదే
ఆయనేమో బాగా వల్గర్గా పెడుతున్నారు మెసేజ్లు.
ఏంటి విషయం చెప్పండి సార్. వల్గర్గా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు సార్. మనం అంతా ఏ మతం అయినా, ఏ ఏ జాతి అయినా, ఎవరైనా, ఏ కులమైనా మన భారతీయులు అన్నదమ్ములు.
నేను అప్పుడు ఆయన అన్నారు. ఆ, ఆ.
విషయం చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
నేనైతే ఆయనతోనే మాట్లాడతానండి డైరెక్ట్ గా.
ఏ విషయమైనా?
ఏ విషయం మీదనంటే ఇప్పుడు నాకు ఆయనకి మధ్య వాట్సాప్ లో డిస్కషన్ జరిగింది. ఆ విషయం మీద
కాదండి, నేను పిఏని, మీరు ఏమైనా చెప్తే నేను కలుపుతాను ఇమ్మీడియట్లీగా.
కలపండి, ఆయనతో కలపండి.
ఆ విషయం చెప్పండి నాకు, మీరు చెప్తే దాన్ని బట్టి నేను
విషయం విషయం ఆల్రెడీ నేను చెప్పానండి ఆయనకి.
ఏ విషయమేనా సార్?
ఏ విషయం అంటే, ఏ విషయం మీద అంటే ఇప్పుడు ఇలాగే ధర్మ సందేహాలు. ఇప్పుడు ఆయన ఏ ఊరండి రాధా మనోహర్ దాస్ గారు?
ఆయనది నెల్లూరు సార్.
నెల్లూరా? అప్పుడు ఆయన తాతలు?
వాళ్ళ తాతయ్య కూడా నెల్లూరే.
ఆహా! ఓకే.
వాళ్ళ ముత్తాతది నెల్లూరే.
బ్రాహ్మణులు ఆయన? బ్రాహ్మణులు ఆయన?
వాళ్ళు రాజులండి.
రాజులా?
ఆహా! మేము మాది నంద్యాలండి, ఆత్మకూరు.
రాజులు. ఓ సూపర్.
మాది నల్లమల అడవుల్లో ఉంటాం మేము. నల్లమల అడవుల మధ్యలో ఆత్మకూరు అని, అక్కడ మేము సుంకులమ్మ అనే దేవతని పూజిస్తూ ఉంటాం.
ఓకే ఓకే.
మేము ST.
Sunkulamma. ST, okay, very good.
మేము ఎస్టీ అండి, ఎరుకులమే.
Okay okay okay.
మాది గిరిజన జాతి.
ST, okay, very good sir. ST అంటే మా గౌరవం సార్.
మాది
ఎస్టీ ఎస్సీ కానీ బీసీ కానీ అంతా మన అన్నదమ్ములే.
అదే సార్.
ఈ దేశానికి చెందిన వాళ్ళం.
మాది అసలు సిసలు ద్రవిడ జాతి అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు సిసలు లోకల్ మేము ఇక్కడ.
ఉమ్, ఉమ్,
మాది తమిళము భాష కలుస్తుంది, 40% కలుస్తుందండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకు గిరిజన గ్రామాల్లోకి వచ్చి ఈ పాస్టర్లు వీళ్ళు వచ్చి బైబిల్ పట్టుకుని వచ్చి అది అది ఇది అని చెప్పేసి మతం మార్చే ప్రక్రియ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ,
మేము వాళ్ళని తంతనం.
Very good. పాస్టర్ల తన్ని కాదండి, పాస్టర్ల తన్ని తరవకపోతే మన జీవితాలు ఖచ్చితంగా నాశనం అవుతాయి సార్.
ఎక్కడో దేవుడి గురించి మా జీవితాలు అలా ఎవడో ఎవడో వస్తున్నాడు పాస్టరు, ప్రభు యేసు గురించి చెప్తున్నాడు, మేము తంతనం, తరుముతున్నాం.
ఉమ్, ఉమ్,
అలాగే సేమ్ అలాగే ఈ కృష్ణ భక్తులు రామ భక్తులు కూడా వస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
మాకు రాముడికి ఏంటండి సంబంధం?
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు కృష్ణుడికి ఏంటండి సంబంధం?
ఉమ్.
రాముడు ఎక్కడో ఆర్యుడు,
నేను చెప్తున్నాను సార్.
ఉత్తర జాతి ఆయన,
సార్ సార్ సార్, నేను ఎస్టీ సార్, నేను ఎస్టీఏ సార్, నేను చెప్తా వినండి.
ఉత్తర భారతదేశం ఆయన అండి. నాది కొంచెం వినండి, రెండు ముక్కలు వినండి, తర్వాత మీది వింటాను నేను.
ఉమ్, ఉమ్, చెప్పండి చెప్పండి.
ఆయన ఉత్తర భారతదేశం ఆయన. నేను చరిత్ర చదువుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆర్యులు యూరోప్ నుండి వచ్చారు.
ఉమ్, ఉమ్,
మనం మదర్ అంటారు వాళ్ళు, మనం మాత అంటాం, భ్రాత అంటాం మనం, వాళ్ళు బ్రదర్ అంటారు.
ఉమ్,
అంటే హిందీ అది సంస్కృతం యూరోపియన్ భాషల్లో కొంచెం వాళ్ళకి మిక్సింగ్ ఉంటది.
ఉమ్,
అంటే ఆర్యులు ఇక్కడ వాళ్ళు కాదు అని చరిత్ర చెప్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, రాముడు ఉన్నాడు అనుకుందాం.
ఉమ్,
రాముడు ఆర్యుడు.
ఉమ్,
నేను ఎంఏ హిస్టరీ చదివాను. హిస్టరీలో ఏమని ఉంటుందంటే రామాయణం అంటే ఏమీ లేదు, అది ఒక ఎపిక్ ఇతిహాసము.
ఉమ్, ఉమ్,
అది ఆర్యులు దక్షిణ భారతదేశంపై చేసిన దండయాత్రే, అంతేగాని రామాయణం జరగలేదని చరిత్ర.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన రాజ్యాంగం గుర్తించిన, మన రాజ్యాంగం ఆమోదించిన చరిత్ర ప్రకారం రామాయణం జరగలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
జరిగుంటే పాఠ్యపుస్తకాల్లో జరిగిందని ఉండేది, జరగలేదు.
ఉమ్,
అయితే నేను ఆ ఇతిహాసాన్ని నేను చదివాను,
ఉమ్,
దాని గురించి చెప్తున్నాను. రాముడు మా అంటే ఆర్యుడు, ఈ దక్షిణ భారతదేశం వాళ్ళతో సంబంధం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము సుంకులమ్మ అనే దేవతని మేము పూజించుకుంటూ ఉన్నాం.
ఉమ్,
ఆవిడ మాకు కనపడి మా గ్రామాన్ని రక్షిస్తుందని మేము మా గ్రామ దేవతను పూజించుకుంటూ ఉన్నాము.
ఉమ్, ఉమ్.
అయితే సర్టిఫికెట్ లో మాది హిందువులే అని ఉంటది. ఎందుకంటే గ్రామ దేవతలను పూజించే వాళ్ళందరూ కూడా హిందువులే అని ఉంటది. మేము హిందువుమే. మేము
ఎవరైనా హిందువే అండి. ఎస్టీ, ఎస్సీ, బీసీ, ఓసీ ఎవరైనా కూడా హిందువులే.
ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం లోకల్ దేవుళ్ళని పూజించి గంగాలమ్మ, సుంకులమ్మ అవన్నీ పూజించే దేవతలందరినీ కూడా హిందువులే అంటారు.
ఉమ్, ఉమ్,
మా సర్టిఫికెట్ లో కూడా హిందువే ఉంటది.
ఉమ్, ఉమ్,
మా తాతగారి పేరు అయ్యన్న, మా అమ్మ మా నాన్నమ్మ పేరు సుంకులమ్మ, మా నాన్నగారి పేరు సూరయ్య, మా అమ్మగారి పేరు నాగమ్మ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా లోకల్ గ్రామ దేవతల పేర్లే ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు ఈ ఈ వీళ్ళు వచ్చి, ఈ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు వచ్చి, లేకపోతే వేరే వాళ్ళు వచ్చి హిందుత్వం గురించి చెబుతున్నారు.
ఉమ్, ఉమ్.
మాకు వాళ్ళకి సంబంధం లేదు. రాముడు ఎవరు మాకు తెలియదు. రాముడు ఇప్పుడు జై శ్రీరామ్ అనం అంటే మేము ఎందుకు అనాలి అంటున్నా నేను.
నేను చెప్తానండి రాముడు ఎవరో.
ఆయన క్వశ్చన్ అడిగేది అదనమాట.
సార్ నేను చెప్తున్నానండి.
ఇంకా నేను మాట్లాడనండి, మీరు చెప్పండి.
మీరు ఏమన్నారు? అంకాలమ్మను కదా పూజించేది మీరు.
సుంకులమ్మండి.
సుంకులమ్మ గారు ఈ భరతమాత ముద్దు బిడ్డ, గ్రామ దేవత. ఈ మరి ఈ భరతమాత ముద్దు బిడ్డ, ఈ దేశంలో పుట్టిన వాళ్ళంతా కూడా ఈ భరతమాత ముద్దులు బిడ్డలమే కదా.
భరతమాత ముద్దు. సరే మీరు చెప్పండి.
మరి నువ్వు నేను అందరం కూడా ఇక్కడ పుట్టిన వాళ్ళమే.
ఉమ్,
అయితే ఇక్కడ ఆర్యుడు, ద్రావిడు అని అన్ని వ్యత్యాసాలు అనవసరం సార్. ఫస్ట్ ఆర్య అనేది ఒక గౌరవ పదం అండి.
ఉమ్, ఉమ్,
అది ఇది అసలు ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం ఈ దేశం అని కదా. ఆర్య అంటే ఒక గౌరవ పదం. ఇప్పుడు మీకు తూర్పుగోదావరి డిస్టిక్ చూసుకుంటే పటేలా అంటారు.
ఆ,
ఏమా పటేలా ఎట్రా అంటారు.
ఆ,
పటేలా అంటే ఒక గౌరవ సూచకంగా గౌరవ పదం.
ఆ,
అలాగే ఆర్యులు అంటే ఆర్య, ఆర్య అంటే గౌరవ సూచకంగా సంబోధించే పదం, అంతేగాని అదొక జాతి కాదు, తెగ కాదు.
ఉమ్,
ఫస్ట్ ఇది మీకు చెప్పాను.
ఉమ్,
ఇంకొకటి చెప్తే, రాముడు ఈ దేశాన్ని పరిపాలించాడు 11,000 సంవత్సరాలు. ఈ దేశంలో మీ మీ ఏరియా ఉంటుంది, మా ఏరియా ఉంటుంది, అన్ని ఏరియాలు ఉంటాయి.
ఉమ్,
అక్కడ రాజ్యాలుగా ఉన్న విభజించి ఉన్నా కూడా అంతా సమానం.
ఉమ్,
ఇది భరతఖండం, ఓకేనా?
ఉమ్, ఉమ్,
ఈ భరతఖండంలో మీరు ఉన్నారు, నేను ఉన్నాను. రాముడు 11,000 సంవత్సరాలు పరిపాలన చేశాడు.
ఉమ్, ఉమ్,
ఏంటి ఆయన పరిపాలనలో సుభిక్షంగా ఉంటది. అడుక్కునే వాళ్ళే ఉండేవాళ్ళు కాదంట.
ఉమ్,
రాసులు మీకు రోడ్ల మీద పోసి అమ్మే పరిస్థితి.
ఉమ్,
అటువంటి రామ రాజ్యం ఈ దేశంలో ఉంది.
ఉమ్,
అయితే మీకు రాముడు ఆర్యుడు ద్రావిడు అంటానికి అసలు లేదు. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి.
ఉమ్.
హైదరాబాద్ తెలుసు కదా మీకు?
తెలుసండి.
హైదరాబాద్ లో భద్రాచలంలో గుడి ఉంటుంది రాముల వారిది.
ఉమ్,
అక్కడ రామదాసు గుడి కట్టించిన తర్వాత తానీషా ప్రభు ఆయన్ని బంధిస్తాడు.
ఉమ్,
బంధించిన తర్వాత ఈయన నీకు గుడి కట్టిస్తే నన్ను ఇంత బాధ పెడతావా అని చెప్పేసి కొన్ని సంవత్సరాలు బాధపడతాడు.
ఉమ్,
అప్పుడు రాముడు వారు లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వీరు తానిస ప్రభు దగ్గరికి వెళ్ళి తను ఏదైతే ఆ గుడి కట్టే అమౌంట్ ఏదైతే ఉందో ఆ డబ్బంతా రామనాణాల రూపంలో ఇచ్చాడు. అది ఇప్పుడు మీకు సాక్ష్యం ఉంది. ఆయన మీకు రామనాణాలు ఏదైతే తానీస ప్రభుకున్న ఇచ్చాడో అవి సాక్ష్యం ఉంది. ఆయన ఎక్కడైతే బంధించాడో అక్కడ ఆ బంధించబడినటువంటి ప్లేస్ ఏది గోల్కొండలో ఆ ప్లేస్ అన్ని చూస్తాం మనం. ఓకే, దీనికి సాక్ష్యాలు ఆధారాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇంకొకటి రామసేతు అనేది ఉంది కదా, అది కూడా ఇప్పుడు సాక్ష్యాధారాలు ఉన్నాయి. రామసేతు ఉంది, నాసా కూడా ఒప్పుకుంది.
సార్ ఒక నిమిషం, ఇప్పుడు మీరు చెప్పేదన్నీ వింటున్నా కదా, తర్వాత నాది కూడా వినాలి, ఓకేనా?
ఇంకోటి విషయం చెప్తాను, వినండి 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 ఒకసారి. వింటా, నేను పూర్తిగా వింటా.
ఓకే ఓకే.
ఇంకోటి మన పాఠ్య పుస్తకాల్లో లేదండి అంటే అది అబద్ధం. నేను కూడా చదివా, నేను కూడా చదువుకున్నవాడిని. అండ్ ఇంకొకటి ఏంటంటే గతంలో ఉన్నది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ఖాన్ ఫిరోజ్ ఖాన్ గ్రేస్ ప్రభుత్వం అయినా వీళ్ళంతా కూడా ఫిరోజ్ ఖాన్ గారికి పుట్టినటువంటి సంతతి. రాహుల్ గాంధీ కానివ్వండి, రాజీవ్ గాంధీ కానివ్వండి, సంజీవ్ గాంధీ కానివ్వండి, వీళ్ళు గాంధీలు కాదు, ఫేక్ గాంధీలు వీళ్ళు. కాబట్టి వీళ్ళకేంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఈ మన సనాతన ధర్మాన్ని వ్యతిరేకించడం, మన ధర్మాన్ని తక్కువ చేయటం, ఈ విధానాలు చేయడం వల్ల అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బుక్కుల్లో అంత విపులంగా చెప్పకపోవచ్చు. ఎందుకంటే విదేశీ తొత్తు భావజాలం కలిగినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశం యొక్క మూల సిద్ధాంతాన్ని, ఈ దేశం యొక్క ధర్మాన్ని నాశనం చేయడానికి పూనుకుంది అది. కాబట్టి మనకి అందడం అనేది చాలా దుర్లభం. ఎట్లా అందుద్ది? వాళ్ళకి చిత్తశుద్ధి లేదు కదా, మన ధర్మాన్ని నాశనం చేయడానికే ఉండరు వాళ్ళు. ఇప్పుడు నువ్వు శివుణ్ణి కొలుస్తున్నావు, ఇతను రాముని కొలుస్తున్నావు, నువ్వు అమ్మవారిని కొలుస్తున్నావు, ఇట్లా విభజించుతారు. విభజించడం అనేది చాలా తప్పండి. మీరు ఎవరినైనా కొలవండి, మనం హిందూ ధర్మం కిందకే వస్తాం. నేను ఆ అడవిలో అమ్మవారిని కొలుస్తాను, నేను హిందూ కాదంటే కష్టం, నేను సనాతన ధర్మం అంటే కష్టం. ఇప్పుడు అయ్యప్ప స్వామి ఎక్కడుంటాడు? అడవిలో ఉంటాడు ఆయన, కేరళలో అడవిలో ఉంటాడు ఆయన. మరి ఆయన అడవి దేవుడు. అలాంటప్పుడు నేను రాముని మొక్కనని అయ్యప్ప స్వామికి సంబంధించిన భక్తుడు చెప్పడు కదా. మీరు ఏ దేవతనైనా మొక్కండి, ఏ దేవుడినైనా మొక్కండి, మనమంతా కూడా హిందువులు, సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళం. మనలో మనం గొడవ పడడం అంటే అంతకన్నా మూర్ఖత్వం కొన్ని ఉంటుంది. నీ రాముడెవడు, నీ కృష్ణుడు అనడానికి లేదు. కృష్ణుడు ద్వారకా ఇప్పటికి సాక్ష్యాలు ఉన్నాయి. రాముని యొక్క ఏదైతే బ్రిడ్జి కట్టాడో దానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. నాసా చెప్పింది, మనం చెప్పడం కాదు, నాసానే ఒప్పుకుంది కదా రామసేతు నిజమని. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ డిఎంకే, ఇప్పుడు తమిళులు ఉన్నారండి, డిఎంకే అన్న డిఎంకే వాళ్ళ దరిద్రులు, వాళ్ళకి హిందూ మతం పడదు. వాడు ఒకడు ఉన్నాడు, వాడు పేరేందో ఉంది, వాడు వాడు స్టాలిన్ కొడుకు, వాడి పేరేదో ఉందబ్బా, వాడికి ఉదయనిధి స్టాలిన్.
ఉదయనిధి. ఉదయనిధి.
ఆ ఎదవ దరిద్రుడు.
ఉమ్, ఉమ్,
వాడికి ఇప్పుడు ఈ సినిమా చూసేది మనమేనండి. హిందువులే ఎక్కువ, 95% మనమే చూస్తాం.
ఉమ్,
క్రైస్తవులు చూడరు, ముస్లిమ్స్ చూడరు. వాళ్ళు 5% మాత్రమే సినిమాలు చూస్తారు.
ఉమ్,
95% హిందువులే చూస్తారు. 95% మన డబ్బు తినే ఆడు పనికి మళ్ళీ ఎదవ సనాతన ధర్మాన్ని నిర్మూలించడం కాదు, నాశనం చేయాలని అన్నాడు. అలాంటి వాళ్ళని మనం చెప్పుతో కొట్టాలి కానీ మనకు మనం గొడవ పడడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది నా భావన.
ఉమ్,
ఓకేనా? అలాంటి వాడికి ప్రకాష్ రాజు ఉన్నాడండి, ఈ పోరంబోకు వాడు అంతే, హిందువుల డబ్బు తిని హిందువుల మీద విషం కట్టాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆలీగాడు ఉన్నాడు, ఆలీగాడు కూడా హిందువుల్ని అమ్మాయిలనే తిడతాడు. నీ తొడలు ఎట్టుండే కాటర్వల్లి అని.
ఉమ్,
మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు అనమని అంటాడు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు హిందువులు డబ్బు తింటారు, హిందువుల మీద బతుకుతారు, మళ్ళీ హిందువులనే తిడతారు.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే మనం విడిపోయి ఉంటే వధించబడతాం. ఇది జాతిగా ఇప్పుడు నువ్వు వేరు కుల, నేను ఇంకో క్యాస్ట్, ఇంకో క్యాస్ట్ అట్లా ఉంటుందండి.
ఉమ్,
కులం ఏదైనా అన్ని కులాలు గొప్పే, ఏ కులం తక్కువ కాదు, ఎవడికెవడు తక్కువ కాదు. ఇక్కడ మనం అంతా సమానమే.
ఉమ్, ఉమ్,
మనమంతా కలిసి ఉంటేనే మనం మనగలుగుతాం, లేదంటే వధించబడతాం ఖచ్చితంగా. ఈ బ్రిటిష్ వాడి భావజాలం ఎలా ఉంటుందంటే విభజించు వధించు అనే భావజాలం కలిగి ఉన్నవాడు వాడు.
ఉమ్,
అలాగే మనల్ని విభజించి చాలా సంవత్సరాలు మనల్ని ఇబ్బంది పెట్టి, మన ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టి, మన ఆస్తులు దోచుకుని దెంగేసేవాడు.
ఉమ్,
సో ఇప్పుడు మనం అలాగే ఇంకా విడిపోయి మనకు మనం కొట్టుకుసాగడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు ఇదేమైనా డౌట్ ఉంటే
ఉమ్, ఉమ్. నన్ను మాట్లాడమంటారా
చెప్పండి సార్, నేను ఖచ్చితంగా వింటాను.
సార్? ఇప్పుడు మీరు రాముడు ఎవరిని పూజించాడండి?
శివుణ్ణి పూజించాడండి ఆయన.
శివుణ్ణి పూజించి. మరి మరి మీరు ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ నిలువుబొట్లు ఎందుకు పెట్టుకుంటారు సార్?
వాళ్ళ ఇష్టం అండి. నేను కూడా వెంకటేశ్వర స్వామిని నమ్ముతా, నిలువు పుట్టి పెడతాను. ఏమైంది?
అలాగే నేను అంటున్నా సార్, అలాగే నేను అంటున్నా సార్, మా సుంకులమ్మని నేను పూజించుకుంటాను, జై శ్రీరామ అని నేను అనను.
పూజించుకో. మీ సుంకులమ్మ ఫోటో ఇవ్వండి. నేను కాదండి, మీ సుంకులమ్మ ఫోటో నాకు పంపించండి, నేను కొలుస్తాను. సుంకులమ్మ ఆ ఫోటో నాకు పెట్టండి, నేను వాట్సాప్ హాయి పెడతాను, నేను కొలుస్తాను.
అదే అదే నేనైతే జై శ్రీరామ్ అనను, సుంకులమ్మని పూజిస్తాను.
నేను సుంకులమ్మకి జై చెప్తాను కదా. ఇప్పుడు ఏంటంటే ఈ కుంచిత భావం సార్, నీ అస్తిత్వాన్ని నేను ప్రశ్నించడం లేదు.
అంటే మీరు చెప్పారు ఇప్పుడు నా అస్తిత్వం నాదండి, ఇప్పుడు నా అస్తిత్వం కోల్పోను కదా.
నీ అస్తిత్వం.
ఉమ్.